హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు అయితే మటన్ కర్రీ చేస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది ఒక వంట చేసి పెట్టలేదు. ఇప్పుడు వచ్చి ఈరోజు స్పెషల్గా అయితే ఒక అర కేజీ మటన్ తెప్పించాను. ఎలాగైనా ఒక వీడియో అప్లోడ్ చేయాలని స్టార్ట్ చేశానండి. కరెక్ట్గా మంచి ప్రాసెస్లో తయారు చేసి మీకు చూపిస్తాను. వచ్చింది. చిన్న బాండి తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి సరిపడగా ఆయిల్ యాడ్ చేస్తున్నాను. మటన్ కర్రీ ఏ విధంగా చేసినా కూడా బాగుంటుంది. అయితే నేను గరం మసాలా పేస్ట్ తయారు చేశాను. ఓన్లీ ఇది ఒకటే. ఆయిల్ అవుతే హీట్ ఎక్కింది. ఫస్ట్ ఉల్లిపాయలు యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఎక్కువగా కట్ చేశానంటే గ్రేవీ ఎక్కువగా వస్తుంది అనేసి ఎక్కువ టమాటాలు అయితే యాడ్ చేస్తున్నాను. మటన్ కర్రీ మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎక్కువ వ్యూస్ అయితే రావట్లేదు, లైక్లు కూడా రావట్లేదు. ఆల్మోస్ట్ అన్ని వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. క్లారిటీగా చేస్తున్నానని నాకు అనిపిస్తుంది. ఏమన్నా లోపాలు ఉంటే మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. కొద్దిగా ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవ్వాలి కాబట్టి సాల్ట్ అవుట్ యాడ్ చేస్తున్నాను. అని చెప్పి మూత పెట్టి వదిలేద్దాము. కొంచెం ఫ్రై అవ్వాలి, బాగా ఫ్రై అవ్వాలి. రెడ్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మనం మటన్ యాడ్ చేసుకుంటే వాటర్ పోయే వరకు కూడా ఉడికించాలండి మటన్. మటన్ ఎక్కువ వాటర్ ఉంటుంది. మనకు ఉల్లిపాయలు ఫ్రై అవ్వలేదు. నా ఛానల్లో సబ్స్క్రైబర్స్ అయితే బాగానే ఉన్నారు. పాత వాళ్ళు ఒక్కళ్ళు కూడా కామెంట్ చేయట్లేదండి. అసలు వీడియోలు ఎలా వస్తున్నాయో కూడా సపోర్ట్ చేయట్లేదు. ఇదివరకు వీడియో అప్లోడ్ చేసిన వెంటనే ఒక వెయ్యి వ్యూస్ వచ్చి ఒక పది మంది ఇరవై మంది వరకు కామెంట్స్ కూడా పెట్టేవారు. కానీ ఇప్పుడు అసలు చూస్తున్నారో లేదో, వాళ్ళ వరకు వెళ్తున్నాయో లేదో వీడియో నాకు తెలియట్లేదు. నాకు సపోర్ట్ చేస్తారని చాలా ఆశిస్తున్నాను. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి.
అప్పుడప్పుడు టైం కుదిరినప్పుడు నేను ఇలా వంటలు కూడా పెడతానండి. ఎందుకంటే ఒక తమ్ముడు అయితే ఒక కామెంట్ చేశాడు, మీ ఛానల్ రిచ్లో ఉండాలంటే మీరు వంటలు పెట్టండి అని. కానీ వంటలు చెయ్యాలనుకుంటున్నాను కానీ టైం కుదరట్లేదు. కానీ వాళ్ళు ఎలాగైనా చెయ్యాలని అనుకున్నాను, చేస్తున్నాను. అప్పుడప్పుడు ఒక వంట అయితే పెడుతుంటాను. కానీ కొంచెం సపోర్ట్ చేస్తేనే కదండి, తిట్టినా పొగిడినా కొట్టినా ప్రేక్షకులే కదండి, కొంచెం సపోర్ట్ చేస్తారని చాలా ఆశిస్తున్నాను. వాటర్ బాగా వినికే వరకు, మగ్గే వరకు ఉడికించాలి. మటన్ ఎక్కువ తింటే చాలా మంచిదండి. మటన్కి సంబంధించిన మేక కాళ్ళు, మేక తలకాయ బోటి కూడా మంచిదే. అప్పుడప్పుడు తింటుండాలి. తెచ్చినప్పుడల్లా ఒక్కో వీడియో మీకు అప్లోడ్ చేస్తున్నాను. అందుకే నేను ఎప్పుడైనా తెచ్చుకున్నప్పుడు ఒక్కో వీడియో కుదిరితే వంట చేసి ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాను. వాటర్ ఎక్కువగా వచ్చింది చూసారండి. మటన్ ఎప్పుడు కూడా వాటర్ ఎక్కువ వచ్చేస్తుంది. టమాటా ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. టమాటా ఎక్కువ వేస్తున్నానంటే గ్రేవీ కోసమేనండి, బాగుంటుంది గ్రేవీ. కొద్దిగా పసుపు కూడా ఇప్పుడే యాడ్ చేసేస్తున్నాను నేను. మటన్ కర్రీలో ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోవాలి. నేనైతే విడిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయలేదు, ఇందులోనే అన్నీ వేసేసి లామగ్గులు, లాలిక్కాయలు, దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అన్నీ కలిపి ఈ పేస్ట్ చేసి పెట్టాను. ఇది కూడా మనం ఎక్కువగా వేసుకుంటే గ్రేవీ కింద ఉంటుంది. కానీ కొంతమంది మసాలాలు తక్కువ తింటున్నారండి ఈ మధ్యకాలంలో. మేమైతే ఎక్కువ తింటాము, మసాలా కానీ కారం కానీ కొంచెం ఎక్కువగానే తింటాం కాబట్టి మాకు ఎక్కువ అనిపించదు. మటను, తలకాయ మాంసం, బోటి, మేకకాళ్ళు ఎక్కువగా తీసుకుంటే చాలా మంచిదండి. ఇందాక ఫినిష్ చేయలేదు. బాగా మగ్గనవ్వాలి. అయితే మసాలా కూడా ఇప్పుడే వేసేస్తున్నాను, ఎందుకంటే ఉడికేటప్పుడు వేస్తే మనకి మటన్ కొంచెం గట్టిగా ఉన్నా కూడా కొంచెం స్మూత్గా ఉంటుంది. గ్రేవీ అంతా కూడా ఇప్పుడే యాడ్ చేసేస్తున్నాను. కారం ఎక్కువగా తింటామంటున్నాను కదా, స్పైసీగా ఉంటుంది కాబట్టి ఎక్కువ యాడ్ చేస్తున్నాను. నేను ఉప్పు ఇందాక యాడ్ చేశాను కదా ఉల్లిపాయలు, చూసి తర్వాత వేస్తాను.
మసాలా కూడా కరెక్ట్గా, మీరు తక్కువగా తింటే తక్కువ వేసుకోండి, కొంచెం ఎక్కువగా తింటే ఎక్కువ వేసుకోండి. మటను, చికెను, చేపల్లో కూడా కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందని అనుకుంటాను నేను. అయితే మేము ఎక్కువ తింటాం కాబట్టి మాకు ఎక్కువ అనిపించదు. వాటర్ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఈ వాటర్ ఎక్కువ అయిపోయింది చూసారా, మటన్ వాటర్ ఎక్కువ వస్తుంది అన్నాను కదా, పైగా టమాటాలో కూడా వాటర్ ఎక్కువ వస్తుంది. వాటర్ బాగా ఉడికిపోతుందండి. కానీ మటన్లో ఎప్పుడు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోవాలి. మూత పెట్టి ఒక అరగంట ఇలా వదిలేద్దామండి. బాగా ఉడకాలి కాబట్టి కొంచెం మంట కూడా తగ్గిందాము. అయితే కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఆల్మోస్ట్ అయిపోయింది. గ్రేవీ కింద కావాలన్నాను కదండి నేను, టమాటా ముక్కలు ఎక్కువ వేసాను కదా, కాకపోతే ఉప్పు చూద్దాము ఎలా ఉందో. ఆల్రెడీ మళ్ళీ వేసానండి నేను, కొద్దిగా వేద్దాము. వారానికి ఒక్కసారైనా మటన్ తీసుకుంటే చాలా మంచిది. వీలవుతే వారానికి ఒకసారి తీసుకుంటుండండి. కనీసం మీకు కుదరకపోతే పదిహేను రోజులకు ఒకసారైనా మటన్ తీసుకోండి. చికెన్ కన్నా మటనే ఎక్కువ బలం. నేను గ్రేవీ కింద కావాలన్నాను కదా, ఇదిగోండి గ్రేవీ కింద బాగా వచ్చింది. మనకు అన్నం కూడా బాగా కలుస్తుంది. ఇది చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయించి నేను తెప్పించాను మటన్ అయితే. మనం అయితే మూలుగంటాం, తెలంగాణలో అయితే నల్లి ఏదో అంటారు, ఇది నాకు తెలీదు. రెడీ అయితే అయిపోయింది. నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు అయితే కొట్టండి ప్లీజ్ అండి. నా ఛానల్ అయి చేసి వాళ్ళు మీరేనండి. నా ఛానల్కి సపోర్ట్ చేస్తారని ప్లీజ్ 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 అడుగుతున్నాను. అడగందే అమ్మైనా పెట్టదు కదా. కానీ ఒక్క విషయం అండి, మీ జుట్టు చాలా బాగుందంటున్నారు కదా, నేను ఎక్కువగా ఫుడ్ ఎక్కువ తీసుకుంటాను, నువ్వుల పాలు అయితే తాగుతాను, కానీ కుంకుడుకాయలు, పారాషూట్ కొబ్బరి నూనె మాత్రమే వాడతాను. అది కంటిన్యూగాను ఏది వాడామో అదే వాడితే మన జుట్టు అయితే చాలా బాగుంటుంది. ఓకేనండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్ అండి. ఓకేనా, బాయ్.